రిత్విక్, బెంగళూరు రేవ్ పార్టీలో డ్రగ్స్ తీసుకున్నట్టు నిర్ధారణ అయినట్టు తెలుస్తోంది. సో వారిపై ఎలాంటి యాక్షన్ తీసుకునే ఛాన్స్ ఉందంటారు రిత్విక్?
మొత్తం ఈ పార్టీకి సంబంధించి తెలుగు రాష్ట్రాలతో పాటు ఇటు కర్ణాటకలో కూడా సంచలనంగా మారింది. తొలి నుంచి కూడా ఇటు సినీ ప్రముఖులు కానీ రాజకీయ ప్రముఖులు కానీ పెద్ద ఎత్తున ఈ రేవ్ పార్టీలో పాల్గొనారని చెబుతూ వస్తున్నారు. దీనికోసం దీన్ని బలం చేకూరుతూ కూడా తొలి నుంచి కూడా సినీ నటి హేమ పేరు ప్రముఖంగా వినిపిస్తూ వచ్చింది. ప్రస్తుతం అయితే మొత్తం రేవ్ పార్టీలో పాల్గొన్న నూట ఒక్క మందికి సంబంధించి బ్లడ్ రిపోర్ట్స్ తీసుకున్నారు. మొత్తం రిపోర్ట్స్ వచ్చాయి. రిపోర్ట్స్ లో మొత్తం కూడా యాభై ఆరు మంది వరకు ఎనభై ఆరు మంది వరకు కూడా ఈ శాంపుల్స్ వచ్చాయి. నూట ఒక్క మందిలో అందులో అరవై మంది పురుషులు ఉండగా ఇరవై ఆరు మంది మహిళలు ఉన్నారు. వాళ్ళ మహిళలు మొత్తం కూడా ఈ పార్టీలో పాల్గొన్నది శాంపుల్స్ తీసుకుని ముప్పై మంది, ముప్పై మందిలో ఇరవై ఆరు ఇరవై ఆరు మందికి మహిళలకు పాజిటివ్ రావడం ఇందులో గమనార్హంగా చెప్పుకోవచ్చు. సో మొత్తానికి ఈ పాజిటివ్ రిపోర్ట్స్ లో ఒకసారి పేర్లు కూడా పరిశీలిస్తే ఆ హేమ అలియాస్ కృష్ణవేణి అనే పేరు కూడా ఇందులో ఉన్నట్లుగా చెబుతున్నారు. సో మొత్తానికి ఇంకా రిపోర్ట్స్ అయితే పూర్తిగా రావాల్సి ఉంది. ఆ ఇందులో ప్రముఖంగా కూడా కర్ణాటక మీడియా కానీ ఇక్కడ అందరూ కూడా చర్చించుకుంటున్నట్టుగా కూడా తొలి నుంచి కూడా హేమ పేరైతే ప్రస్తుతం రిపోర్ట్స్ లో ఉన్నట్టుగా కూడా పాజిటివ్ రిపోర్ట్స్ లో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే హేమకు నోటీసులు ఇచ్చి ఇచ్చిన తర్వాతనే ఆ మీద క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇవి ఎవరైతే పాజిటివ్ వచ్చారో వీరిని అందరికి కూడా రిపోర్ట్స్ పంపించి వారిని అందరినీ కూడా వారికి అందరికీ నోటీసులు పంపించి వారందరూ కూడా వ్యక్తిగతంగా ఇక్కడ సిసిబి ముందుకు హాజరు కావాల్సి ఉంటుంది. వారందరూ కూడా విచారించిన తర్వాత ఈ డ్రగ్స్ ఎక్కడి నుంచి వచ్చాయి, ఎప్పుడు తీసుకుంటున్నారు, ఇంతకుముందు ఎప్పుడన్నా కూడా ఇలాంటి అలవాట్లు ఉన్నాయనే విచారణ కూడా కొనసాగే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రస్తుతం ఈ కేసుకు సంబంధించి ఈ బర్త్డే పార్టీ నిర్వహించిన, ఈ rave party నిర్వహించిన వాసుతో పాటు మరో నలుగురి మీద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఇందులో ముగ్గురు డ్రగ్స్ సరఫరాదారులు కూడా ఉన్నారు. ఈ వాసుకు సంబంధించి కూడా సంచలన విషయాలు అయితే వెలుగులోకి వస్తున్న పరిస్థితి ఉంది. వాసు విజయ తొలుత హైదరాబాద్ కు చెందిన వ్యక్తి అనుకో అనుకుని ఇక్కడ అందరూ భావించారు. అయితే అతను విజయవాడకు చెందిన వ్యక్తి అని చెప్పి అతనికి సంబంధించి కూడా గతంలో కూడా అతను క్రికెట్ బెట్టింగ్లు కానీ ఇట్లా ఆ బెట్టింగ్లు ఇట్లాంటి పార్టీలు నిర్వహిస్తూ కూడా భారీగా కూడా సంపాదించారు. ఈ అక్రమ సంపాదన కూడా సంపాదించి ప్రాపర్టీలన్నీ కొనుగోలు చేశారని చెప్పి ప్రముఖంగా అతని పేరు, అతని మొబైల్ సీజ్ చేసిన సమయంలో ఏపీకి సంబంధించిన ప్రముఖ పోలీస్ నంబర్లు కాంటాక్ట్స్ అన్ని కూడా ఉన్నట్లుగా గుర్తించారు. సో మొత్తానికి వాసుకు సంబంధించి కూడా ఈ పార్టీలు ఇట్లాంటివి ఇంతకు ముందు ఎప్పుడైనా నిర్వహించారా, ఈ నిర్వహించే సమయంలో డ్రగ్స్ వినియోగించారనే విషయాల మీద కూడా ఇక్కడ సిసిబి పోలీసులు, ఈ నార్కోటిక్ విభాగం అధికారులు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. నిన్న ఆఫ్టర్నూన్ అఫీషియల్ గా కూడా నార్కోటిక్ విభాగంకి ఈ కేసును బదిలీ చేశారు. అప్పటి నుంచి కూడా ఈ కేసు విచారణ అనేది వేగవంతంగా సాగుతుంది. కొద్దిసేపటి క్రితం బ్లడ్ రిపోర్ట్స్ రావడంతో ఎవరైతే పాజిటివ్ వచ్చిందో వారికి అందరికీ కూడా నోటీసులు పంపి వారు వ్యక్తిగతంగా వీరు ముందుకు సిసిబి ముందుకు హాజరయ్యే హాజరవ్వాల్సి ఉంటుంది. హాజరైన తర్వాత మరిన్ని చర్యలు కూడా వారి మీద తీసుకునే అవకాశం ఉంటుంది.
Right, thank you Ritvik.